నా పేరు టీవీ సురేష్, ఆదోని, కర్నూలు జిల్లా. నేను ఓవర్ బ్రిడ్జి కింద కిరాణా షాపు నడుపుతున్నాను. ఆ దాంట్లో కూడా సరుకు పెట్టేకి ఉంటున్నారు. అప్పుల బాధ తట్టుకోలేక నేను ఇల్లు అమ్మినాను.
పో విజయ్, మళ్ళీ వస్తా.
నలభై ఎనిమిది లక్షలకు పోయింది. కానీ నేను అందరినీ ఐపీ నోటీస్ ఏం పెట్టలేదు అందరిలాగా. కానీ ఇంటింటికి పోయి రెండు లక్షలు లక్ష ఇచ్చిన ప్రతి ఒక్కరికి ముప్పై మంది ఉన్నారు, ముప్పై మందికి ఇచ్చిన సరి సమానంగా ఇచ్చిన. ఇంకా ఉండింది కొంచెం ఇస్తాను, నాకు నిదానంగా చేయి తెరిస్తే మీరు వ్యాపారం చేసుకొని ఇస్తే ఇస్తామా. కానీ వ్యాపారం చేసే ఏడన్నా దళారంగంలో క్రెడిట్ కార్డు తెచ్చినామంటారు లక్ష రెండు లక్షలు కొమ్నా కొడుకు డబ్బులు ఉంచుకొని యాక్టింగ్ చేస్తున్నారని పుకారు లేపుతున్నారు. సరుకు ఏమో పదివేలు తెచ్చినా నాకు రెండు వేలు కట్టు, ఐదు కట్టు ఉన్నప్పుడు ఇస్తామంటే కూడా ఒప్పుకోవట్లేదు. కానీ ప్రతి ఒక్కరు ఇరవై మంది దాకా ఉన్నారు, అందరు ఏది ఇస్తున్నారు. కానీ ఖైరుపుల కుంటోడు వినోద్ కుమార్ కేసుల మీద కేసులు వాడుగా డబ్బులు రెండు ఉన్నాయి, లంచాలు ఇచ్చి వాడిని వింటి అడ్డదారులు దింపి కేసులు పెడుతున్నారు. మా కాడ రూపాయి లేక మేమేం కేసు పెట్టట్లేదు. మా బాధలు ఎవరు చెప్పాలి అంటే చెప్పినా కూడా వినట్లేదు. నిన్న మొన్న ముచ్చు ముచ్చు ముచ్చోళ్ళని పిలుచుకొని కేసు పెట్టినారు. ఓవర్ ఓవర్ బ్రిడ్జ్ కింద డబ్బాలో కొనిపెట్టి కొన్నా అంట.
ఫోన్ చేసి పో విజయ్, ఫోన్ చేసి పో. ఫోన్ చేయి, ఫోన్ చేయి, మంచిది, ఫోన్ చేయి ఫస్ట్.
వాడి కాలు బెసికిందా అని గవర్నమెంట్ సర్టిఫికేట్ డూప్లికేట్ సర్టిఫికేట్ తెచ్చినారు.
సిగ్నల్ కట్ అయినట్టు మాటలు అందుకోసం
అది సిఐ ఓకే అని మా షాప్ దగ్గర ఎంక్వైరీ చేస్తే ఏం జరగలేదని అన్నారు.
ఫోన్ చేసి.
నిన్న సిఐ గారు ఇంటికి వెళ్ళిపోవచ్చు, రేపు పొద్దున్న తొమ్మిదిన్నరకి రమ్మన్నారు. తొమ్మిదిన్నర వచ్చారు. కుంటూ ఖైరుపుల వినోద్ కుమార్నే కొంటున్నానని మళ్ళీ కేసు పెట్టినారు. ఇదే ఇదేం న్యాయమా అన్యాయమా? మనుషులు ఉన్నారా సచ్చారా? అదోల్లో గవర్నమెంట్ అని పట్టించుకుంటున్నారా లేదా? మా ప్రాణం పట్ల పుట్టినప్పుడు నుండి ఈ ఊర్లో ఉన్నాం. కానీ మాకు గతి లేక ఇల్లు బంగారం వెండి ఇంట్లో బండ్లు రెండు రెండు స్కూటర్లు కూడా కంట్రోల్ లేకపోయినాయి.
కోటి రూపాయలు ఆస్తి అమ్మినాము,
కానీ కూడా ఎట్లా బతుకున్నావు? నూరు ఇన్నూరు రూపాయలు హైకోర్టు పెట్టి డబ్బాలు మున్సిపాలిటీ ఉద్యోగాలు ఐదు లక్షలకి అమ్మినాము. రైతు బజార్ డబ్బాలు రెండు డబ్బాలు నాలుగు లక్షలు తాకట్టు పెట్టి ఇడిపించి ఇల్లు అమ్మింటారు.
అమ్మినాము.
మేము ఆర్యవైశ్య సంఘం విద్యారమేశయ్య వైశ్య ఆర్యవైశ్య సంఘం అనే పిల్లోడు ఈ పిల్లోడు ఇంకా బాధపడుతున్నాడు. ఒక్కడు ఒక్క రూపాయి సాయం చేసిన లేదు, పట్టించుకున్నాడు. అవును, దళారంగంలో క్రెడిట్ ఇస్తారు కదా, మీరు సాక్ష్యం వచ్చి చెప్పచ్చు కదా. ఒక రోజు అంగళ్ళన్నీ ఆర్యవైశ్య సంఘం క్లోజ్ చేశాను, నా గురించి తిరగాలి, అది నాకు పోరాటం. లేకంటే ఇప్పుడు చచ్చిపోతాను నేను. ఏం చేస్తా చూడండి. ఆర్యవైశ్య సంఘము మొత్తం బంద్ చేసిన పోలీస్ స్టేషన్ రావాలి ఈరోజు, నాకు న్యాయం చేయాలి. ఉండాలా లేదా ఏం చేస్తా నాకు తెలుసు. అదే జరిగింది. ఖైరుపుల్ల వినోద్ కుమార్ అరెస్ట్ చేయాలి ఫస్ట్. ఐదు లక్షలకి పద పన్నెండు లక్షలు ఇంట్రెస్ట్ చేస్తే వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ.
ఎంత ఎంత?
అప్పట్లో మా నాయన ఇస్తున్నారు, కానీ వడ్డీకి వడ్డీ కట్టినారు, అట్లే కట్టుతున్నాను. కానీ వడ్డీలో అట్లే రెండు మూడు సంవత్సరాలు మా చేతి జరిగిన మాది పరిస్థితి లేక అప్పులో వద్దనుకున్నాము మేము. పిల్లలు ముగ్గురు పిల్లలు పెరిగే పిల్లలు, అందువల్ల దానివల్ల మాకు వద్దులే అప్పులో ఉండి సరి చేసుకున్నాం, ఇల్లు అమ్మే అనుకున్నాం, ఇల్లు బంగారం వెండి అన్ని ఇచ్చిన.
ఇంట్లో ఇంట్లో కరెంట్ ఒకటి వచ్చిందన్న.
కానీ ఐపీ నోటీస్ పెట్టాం. కోమ్నా కాదు మేము వాటికి ఐపీ నోటీస్ కూడా ఒక అమ్మ నాయన పుట్టి చీ నా కొడుకు అనిపించుకోకూడదని అన్ని బంగారు పిల్లలు చేయన కాలు మెట్లు సహాయం ఇచ్చినాను నేను. ఎవరు ఆరవ సంఘం నాకు దిగాలి ఇప్పుడు, ఎవరైనా కానీ సాయం చేయాలి అది చెప్తున్నా.
అమ్మినప్పుడు చాలా మంది అన్నారు, వెళ్ళిపోన్నారు. అది యాభై లక్షలకి ఇల్లు అమ్మినప్పుడు కూడా చాలా మంది వెళ్ళిపోయి డబ్బులు పట్టుకున్నానండి మేము.
ప్లస్ ఆదోని కర్నూలు జిల్లా రైతు బజార్ అంగ డబ్బా అంగడి ఉంది, రెండు డబ్బాలు మున్సిపల్ జోగాలో.
ఉమ్. ఏం ఏం పని చేస్తారు? ఉమ్.
దాంట్లో ఏదో కేజీ రెండు కేజీలు తెచ్చుకొని రెండు రూపాయలు ఐదు రూపాయలు తెచ్చుకొని రైతు బజార్ లోపల కిరాణా అంగడిలో కేజీ రెండు కేజీ ఫోన్ చేసి ఇస్తారు.
నేను ముప్పై సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాను అంగడి.
అతను ఒక రూపాయి తింటాం, మేము ఒక రూపాయి తింటాము. అది దళారంగంలో క్రెడిట్ ఇవ్వట్లేదు నాకు.
పావ పావలా టీ కూడా అమ్మాము మేము.
అది జరిగింది.
పావలా టీ అమ్మి మొన్న ఈ మధ్య పదేళ్ళ నుంచి అంగడి పెట్టారు.
మేము వద్దాం క్రెడిట్, అది జరిగింది స్టోరీ అది సార్.
రైట్.